నేర్పరులైన వారు అంతర్దృష్టితో ఇహపర లోకముల బంధముల నుండి తొలగి ఏ తాపము లేక బ్రహ్మవలే తాము కూడా శ్రమలేక చరించుతురో నేను ఆ స్వామికి నమస్కరించెదను అన్నాడు. మనకి శరీరము, ఇంద్రియములు, మనస్సు, ఆ పైనటువంటిది బుద్ధి. ఇక్కడ లోపల బుద్ధి అనగా జీవుని లోపల ఉన్నటువంటి బుద్ధి, అదే ఇక్కడ చెప్పినటువంటిది. మనస్సును దాని వైపునకు సాధకుడు మరలింపవలెను. మన సాధన అంటే ఏమిటి అంటే ఈ మనస్సుని బుద్ధి వైపుకి మరలించాలి, అది సాధన. మనస్సు మధ్యలో ఉంటుంది. ఈ మనస్సు ఏమవుతుంది, ఇటు కిందికి ఇంద్రియములు శరీరం వైపుకి మరలి ఉంటే ఒక రకంగా ఉంటుంది. అలా కాకుండా దీనికి పైకి బుద్ధి వైపుకి మరలిస్తే ఇంకో రకంగా ఉంటుంది. అందుకని మనకి స్పిరిచువల్ సైకాలజీ అని మాస్టర్ గారు ఒక గ్రంథాన్ని ఇచ్చారు. దాన్ని అధిమానస విద్య అని తెలుగులో ఇచ్చారు. దాంట్లో మొట్టమొదటిలోనే చెప్పారు, మైండ్ హ్యాజ్ టూ ఫేసెస్. రెండు వైపులకి, ఇటు కింద వైపుకి కానీ అటు పై వైపుకి కానీ తిరిగి ఉంటుంది. సాధారణంగా కిందికి తిరిగి ఉంటుంది. ఎందుకనంటే ఈ ఇంద్రియాలు వాటి యొక్క ఆకర్షణ వాటి వైపు తిరిగి ఉంటుంది. దానివల్ల మనకి ఇబ్బంది వస్తూ ఉంటుంది. అంటే మరి అది తప్పు కాదు, అది మనకు ఒక మెట్లా పనిచేయాలి మనకి. దాని మన సాధన, అందుకే సాధన అవసరం. ఈ సాధన ఏమిటి? ఈ మనస్సుని అటుపక్క తిప్పాలి, దానికోసం సాధన. మనస్సును దాని వైపునకు అంటే బుద్ధి వైపునకు సాధకుడు మరలింపవలెను. దానివల్ల ఏమవుతుంది? అప్పుడే తానెవరో తెలియను. తాననగా శరీరం అనుకుంటాం. నేనంటే శరీరం, నేనంటే ఇంద్రియాలు, నేనంటే ఇది అని దీని గురించి అనుకునేటువంటి స్థితిలో ఉంటుంది మనస్సు. దీన్ని అటుపక్క పైకి బుద్ధి వైపు తిప్పితే అప్పుడు తెలుస్తుంది తానంటే ఏమిటో.